కీబోర్డు మీద అక్షరాలు కాలంతో ప్రయాణించాయి. అది 2050 సంవత్సరం. దక్షిణ ఢిల్లీలోని స్వాన్ కాలనీ. తూర్పు తెల్లవారింది. స్వాన్ కాలనీలోని అత్యాధునికమైన ఆ ఇంటిలో ఫ్యాన్లా తిరుగుతున్న డ్రోన్ ఆగిపోయింది. తన సెన్సార్తో ఆ విషయం గ్రహించి బొమ్మలా ఉన్న ఒక చిన్న రోబో ఉన్నట్టుండి ముందుకు కదిలింది. ఆ రోబో ఒక అలారం. అలాగే నడుస్తూ వెళ్ళిన ఆ రోబో ఒక మంచంలా ఉండి దానిమీద ఉన్న ఫోమ్ బెడ్ మీద పడుకున్న వ్యక్తిని చూస్తూ మాట్లాడడం మొదలుపెట్టింది. Boss, please wake up, please wake up అంటూ దాని మాటలు ఆగకుండా అలా వినిపిస్తూనే ఉన్నాయి. ఆ మాటలు తన చెవుల్లో పడుతున్నా కూడా ఆ వ్యక్తి అలాగే పడుకుని ఉన్నాడు. అది చూసిన ఆ రోబో అలారం ఇంకా బిగ్గరగా మాట్లాడడం మొదలుపెట్టింది. విసుక్కుంటూ లేచిన ఆ వ్యక్తి తన మణికట్టుకు తగిలించుకున్న బ్యాండ్ రిమోట్ను గట్టిగా అదిమాడు. రిమోట్ను నొక్కగానే రోబో అలారం ఆగిపోయింది. వెనక్కు నడుస్తూ వెళ్ళిపోయింది. నిద్రలేచిన ఆ వ్యక్తి అదే రూంలో ఉన్న ఒక పెద్ద ఎక్సర్సైజ్ క్యాప్సూల్లోకి అడుగుపెట్టాడు. అక్కడే ఉన్న సెన్సార్కి ఎదురుగా నిలబడ్డాడు. అతడి ముఖాన్ని గ్రహించిన ఆ sensor good morning mister Neel Shah అంటూ పలికింది. ఆ నీల్ షా అనబడే వ్యక్తి అక్కడ ఉన్న అన్ని రకాల ఎక్విప్మెంట్లను చూస్తూ ఒకచోట నిలబడి ట్రెడ్మిల్ మీద జాగింగ్ చేయాలని అనుకున్నాడు. అతడి మనసులో ఆలోచన చదివినట్టు వెంటనే అక్కడున్న ట్రెడ్మిల్ మీద లైట్స్ వెలిగి అది ఆన్ అయింది. వెంటనే ఆ ట్రెడ్మిల్ మీద జాగింగ్ చేయడం మొదలుపెట్టాడు నీల్ షా. ఆ ట్రెడ్మిల్ మీద నీల్ షాకు ఎదురుగా స్మార్ట్ ఫోన్లా ఉన్న ఒక మానిటర్ అమర్చబడి ఉంది. ఆ మానిటర్ని చూస్తూ బామ్మ గుడ్ మార్నింగ్ అంటూ మనసులో అనుకున్నాడు. ఆ మాటలు శబ్దంగా మారి మానిటర్ మీద వాయిస్ ఐకాన్ ప్రత్యక్షమయ్యి అవి పక్క గదిలో ఉన్న నీల్షా బామ్మ అయిన అన్నపూర్ణమ్మకు చేరిపోయాయి. తర్వాత ఫ్రెష్గా మారిపోయి హాల్లోకి వస్తూ వస్తూ ఫుడ్ ఆర్డర్ చేశాడు. ఆర్డర్ చేసిన 5 నిమిషాల్లో డ్రోన్ ఫుడ్ డెలివరీ చేస్తున్నట్టు ఎదురుగా ఉన్న మినీ మానిటర్లో డిస్ప్లే అయ్యింది. వెంటనే బయటకు వెళ్ళిన నీల్ షా ఫుడ్ ప్యాకెట్ అందుకోగానే డ్రోన్ తిరిగి వెళ్ళిపోయింది.
లోపలికి వచ్చిన నీల్షాకు బామ్మ అన్నపూర్ణమ్మ గోడకు తగిలించిన తన తాతయ్య నీలకంఠం నిలువెత్తు ఫోటోను చూస్తూ కంటతడి పెట్టుకోవడాన్ని గమనించాడు. అది ప్రతిరోజు నీల్షా చూస్తున్నదే కాబట్టి ఏమీ మాట్లాడకుండా వచ్చిన ఫుడ్డును డైనింగ్ టేబుల్ మీద సర్ది బామ్మ చేయి పట్టుకొని డైనింగ్ టేబుల్ వద్దకు తీసుకువచ్చాడు. బామ్మ, తాతయ్య ఎక్కడో ఉండి ఉంటారులే, అలా బాధపడకు అని ప్రతిరోజు చెప్తున్నట్టే చెప్పి అన్నపూర్ణమ్మను తినమని చెప్తూ తాను కూడా తినడం ఆరంభించాడు. మనవడి మాటలకు అన్నపూర్ణమ్మ, ఎప్పుడో 30 సంవత్సరాల కిందట విమాన ప్రమాదంలో అదృశ్యమైన మీ తాతయ్య ఇంకా బతికే ఉంటారా అంటూ ఎప్పుడు అన్నట్టే అన్నది. తాతయ్య నిజంగానే తిరిగి వస్తే ఏం చేస్తావు బామ్మ అంటూ వాతావరణాన్ని తేలికపరుస్తూ తినడం ఆరంభించాడు నీల్షా. ఈరోజు ఒకటి మర్చిపోయావు అంటూ నవ్వుతూ అన్నపూర్ణమ్మ పక్కనే ఉన్న ఒక చిన్న రోబో చేతిలో ఉన్న ఒక మీటను నొక్కింది. వెంటనే ఆ రోబో ఆ రోజు వార్తలను వినిపించడం ఆరంభించింది. వార్తలు మొదలయ్యాయి. ఇండియన్ స్పేస్ షిప్లో 100 మందికి ఉచితంగా ప్రయాణించే అవకాశం కల్పించిన ఫీచర్ టెక్ కంపెనీ. అరగంట క్రితం ఆకాశ వీధిలో ఢీకొని పేలిపోయిన 2 డ్రోన్లు. విపరీతంగా పెరిగిన ట్రాఫిక్ జామ్లో ఎగిరే కార్లు సుమారుగా 4 గంటలు చిక్కుకున్నాయి. 2019 జూన్ 2వ తేదీన ఉదయం 7 గంటలకు ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుండి బయలుదేరి మాయమైన ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం 31 ఏళ్ల తర్వాత ఇవాళ ఉదయం సింగపూర్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యింది. చివరి వార్త వినగానే నీల్షా ఒక్కసారిగా స్ప్రింగులా ఎగిరి పక్కకు దూకాడు. బామ్మ అని ఉత్కంఠగా అరుస్తూ ఆ వార్తను మరలా రిపీట్ చేయసాగాడు. అన్నపూర్ణమ్మ కూడా ఆ వార్తను ఆశ్చర్యచకితురాలై వినసాగింది. మీ తాతయ్య 30 ఏళ్ల క్రితం ఇదే విమానంలో కదా లండన్ వెళ్లాలని బయలుదేరాడు అన్నది ఎంతో ఉత్కంఠగా. అవును బామ్మ అంటూ నీల్షా ఆ వార్త వివరాలు మొత్తం చూసే పనిలో మునిగిపోయాడు. 2019 జూన్ 2వ తేదీ ఉదయం 7 గంటలకు ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుండి 90 మంది ప్రయాణికులతో లండన్ బయలుదేరిన ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం గాల్లోకి ఎగిరిన అరగంటలో మాయమైపోయింది. అది ఎక్కడున్నది రాడార్ కూడా పసిగట్టలేకపోయింది. కానీ ఆ విమానం ఎక్కడా కూలిపోయినట్టు కూడా సమాచారం లేదు. ఆ విమానం అంతు చిక్కకుండా మాయమైపోవడం గురించి రకరకాల ఊహాగానాలు వెలువడ్డాయి. అలా అనూహ్యంగా మాయమైన ఆ విమానం 31 సంవత్సరాల తర్వాత సింగపూర్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యింది.
ఇన్ని సంవత్సరాల పాటు మాయమైన ఆ విమానం ఎక్కడ ఎలా ఉందో, ఎక్కడి నుండి ఎలా వచ్చిందో, ఆ విమానంలో ఉన్న ప్రయాణికులు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో విచారణ కొనసాగిస్తున్నారు. ఆ వార్త ఆశాంతం వింటున్న అన్నపూర్ణమ్మకు కన్నుల వెంట దారపాతంగా నీరు రాసాగింది. ఉద్వేగాన్ని అణుచుకుంటూ ఆ వార్త విన్న నీల్షా, బామ్మ మనం వెంటనే సింగపూర్ బయలుదేరుతున్నాం అంటూ అన్నపూర్ణమ్మను లేవదీశాడు. 2 నిమిషాలలో గాలిలో ఎగిరే సోలార్ కారును సిద్ధం చేశాడు. అన్నపూర్ణమ్మతో సహా నీల్షా ఎక్కిన ఆ సోలార్ కారు అత్యాధునికమైన సెల్ఫ్ ఆపరేటింగ్ సిస్టంతో సింగపూర్ వైపు గాలిలో ఎగరసాగింది. వెళ్తున్నంతసేపు అన్నపూర్ణమ్మ ఆలోచనా స్రవంతిలో మునిగిపోయింది. తన భర్త ఆఫీస్ పని మీద లండన్ వెళ్తానంటే తన కొడుకు కోడలు తన భర్తతో పాటు ఎయిర్పోర్టుకు వెళ్లారు. ఎయిర్పోర్టుకు వెళ్ళి ఇంటికి తిరిగి వస్తుండగా జరిగిన ప్రమాదంలో వారిద్దరు అక్కడే మరణించారు. అప్పటికే సంవత్సరం పిల్లవాడైన తన ఒక్కగానొక్క మనవడిని కన్నుల్లో పెట్టుకొని పెంచింది. లండన్ నుంచి తిరిగి వస్తాడనుకున్న తన భర్త అసలు లండన్ చేరుకోలేదని, అంతేకాక తన భర్త ఎక్కిన విమానం అదృశ్యమైపోయిందని తెలిసిన రోజు మరింతగా తలడిల్లిపోయింది. కానీ మనవడిని పెంచడం కోసం దుఃఖాన్ని దిగమింగి లేని ధైర్యాన్ని అరువు తెచ్చుకొని జీవితాన్ని కొనసాగిస్తోంది. ఇలా తన ఆలోచనలు కొనసాగుతుండగానే బామ్మ మనం వచ్చేశాం అంటూ నీల్షా అన్నపూర్ణమ్మను చేపట్టుకుని కిందకి దించాడు. 30 సంవత్సరాల తర్వాత కలుసుకోబోతున్న తన భర్తను తలుచుకొని ఉత్కంఠగా ఉద్వేగంగా ఉంది. తన బామ్మ మానసిక పరిస్థితిని అర్థం చేసుకున్న వాడిలా నీల్షా బామ్మ చేయిని వదలకుండా పట్టుకున్నాడు. తర్వాత ఏం జరిగింది? అన్నపూర్ణమ్మ తన భర్తను కలుసుకుందా? అతడు ఎలాంటి పరిస్థితుల్లో వీరికి కనిపించాడు? అసలు 30 ఏళ్ల తర్వాత విమానం ఎక్కడి నుండి ఎలా తిరిగి వచ్చింది? రెండవ భాగంలో తెలుసుకుందాం.